గ్రామం
ఆన్ చేసిన
సీతారామ నాట్య కళామండలి తరఫున కూడా సన్మానం అవుతుంది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు కూడా సార్. Thank you. తమ్ముడు, హార్మోనిస్టు.
ఇది అంటే చిన్న ఇగో.
ఒక ముఖ్యమైనటువంటి విషయం.
ఇది నాకు వస్తలేదు.
ఈ నాటకం ఇంత సక్సెస్‌ఫుల్‌గా జరిగింది అనడానికి
ఎవరినాలి సారు, మనమే వినాలి.
అంతే.
అప్పటి నుంచి చెప్తున్నాం మేము, ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి ఇంతమంది దాతలు వచ్చి వాళ్ళ పేరు చదవాలని 10 సార్లు చెప్పినాం.
సరే, నాటకము ఇంత జయప్రదం కావడానికి ప్రధాన కారణము దాతలు అని అందరికీ తెలిసిన విషయమే. అలాంటి దాతల పేర్లను కూడా సభాముఖంగా ప్రకటించే ఈ యొక్క ఘట్టం. మాన్యులు మన ఎమ్మెల్యే గారు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు గోవర్ధన్ రెడ్డి గారు, అంటే వీరందరూ ఆర్థిక సహకారం అందించినటువంటి కళాభిమానులైనటువంటి పెద్దలు. గోవర్ధన్ రెడ్డి గారు, ముత్యాల రంగారెడ్డి గారు, బండెల తిరుపతి రెడ్డి గారు, బండెల యాదగిరిరెడ్డి, నారాయణ రెడ్డి గారు, తలసాని వెంకటరెడ్డి గారు, శుభకర్ రెడ్డి ఎన్నెండ్ల గారు, పాలది కృష్ణయ్య గారు, మిట్టపల్లి అంజయ్య తలకొండపల్లి గారు, శ్రీ రాజేందర్ రెడ్డి ఎన్నెండ్ల గారు, శ్రీ కె సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీ సూరాయపల్లి రఘునాథ్ రెడ్డి గారు, శ్రీ నాగుల శివకుమార్ గారు, శ్రీ బొజ్జ రవీందర్ రెడ్డి గారు, శ్రీ సిఎల్ శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీ డోకూరు ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ కాసు శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీ మేక శ్రీనివాస్ రెడ్డి గట్టిపల్లిపల్లి గారు, శ్రీ ఏ భగవాన్ రెడ్డి చౌదరపల్లి గారు, శ్రీ డి బాలరెడ్డి లింగరావుపల్లి గారు, శ్రీ ఎండి నయీముద్దీన్ రాంపూర్ గారు, శ్రీ జి విజయ్ కుమార్ రెడ్డి జూలపల్లి గారు, శ్రీ ఏ శివకుమార్ విజయ్ డైరీ గారు, శ్రీ కె రవికుమార్ గారు, శ్రీ బక్కి కుమార్ గారు, శ్రీ
చిన్న ఇది నేను ఫోటో తీసేస్తా, ఒకటి దిగేస్తా.
కల్లూరు శ్రీ అంజయ్య కేశంపేట గారు, శ్రీ బి సుధాకర్ రెడ్డి బండెల గారు, శ్రీ గుబ్బ బుచ్చయ్య కుమారుడు సాయిబాబా గారు, శ్రీ మయూరి పోల్ట్రీ ఫామ్ గారు, గట్ల కేశవరెడ్డి గారు, కూన శ్రీనివాస్ గారు వెల్జాల, బండెల వెంకటరెడ్డి గారు, శ్రీ తాడోజు విజయ్ కుమార్ గారు, శ్రీ నాగుల విజయ్ కుమార్ గారు, శ్రీ వడ్ల హేమాచారి గారు, శ్రీ నరసింహ హోటల్ గారు, ఎం జంగయ్య గారు, గౌడ్ గారు, శ్రీ గాజుల సత్యయ్య గారు, శ్రీ ఎన్ రాజు గారు, శ్రీ వేమారెడ్డి గారు, శ్రీ ఏ వాసుదేవారెడ్డి గారు, శ్రీ బండెల ఆశిక్ రెడ్డి గారు, శ్రీ కె మాధవరెడ్డి గారు, శ్రీ కటికల శేఖర్ యాదవ్ గారు, శ్రీ ఎన్నెండ్ల పెద్ద జంగారెడ్డి గారు, శ్రీ కె శ్రీను గారు, శ్రీ బి నరసింహారెడ్డి గారు, శ్రీ నిధుర్ కృష్ణయ్య గారు, శ్రీ డి కాంతిరెడ్డి గారు, శ్రీ బండెల శ్యామసుందర్ రెడ్డి గారు, వీరందరూ కూడాను వారి వారికి ఉదారమైనటువంటి స్వభావంతో ఆర్థిక సహకారం అందించినందునే సభాముఖంగా వీరందరికీ శుభాభివందనాలు తెలియజేయడం జరుగుతున్నది.
తిరుపతి గాంధీ ఇది. ఫోటో తీస్తా ఒకటి.
మున్ముందు కూడా సహకరించినటువంటి పెద్దలకు, దాతల ద్వారా డబ్బులు ఇప్పించినటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, వారందరికీ కూడాను పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మున్ముందు కూడా ఎక్కడైనా కార్యక్రమాలు జరిగినా మీ చంద్రధన గ్రామం ముందే ఉంటుందని, మళ్ళీ మా కళాకారులను ప్రోత్సహించవలసిందిగా దాతలకు, ప్రేక్షక మహాశయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మాస్టర్ గారైన శ్రీ వి మాధవరాజు గారికి, శ్రీ రాఘవేంద్రచారి గారికి, శ్రీనివాస్ గారికి.